ప్రభువునందు ప్రియమైన దేవుని యొక్క సంఘస్థులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము దేవుని గురించిన ఎలా ప్రార్థించాలి, దేవుని సన్నిధిలో ఎలా మొరపెట్టాలి, మన ప్రార్థనకు ఎలా జవాబు వస్తుంది అనే అంశాలను గురించి చూస్తూ వచ్చాం. అయితే ఈ దినాన ఒక ఆత్మీయునికి అతని ఆత్మీయ జీవితంలో కావాల్సినటువంటి మూడు ప్రధానమైనటువంటి లక్షణాలను మనం చూసే ప్రయత్నం చేద్దాము. ముందుగా ఒక ఆత్మీయుడు తను పొందుకున్నటువంటి రక్షణను ఎలా నడుచుకోవాలి, తన ఆత్మీయ జీవితాన్ని ఎలా పెంపొందించుకోవాలి, దేవాది దేవుని సన్నిధిలో ఎలా గడపాలి, ఆయనకు అంగీకారంగా ఎలా ఉండాలి, మనకు సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఉండాలి, ఎదుటి వారికి సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఉండాలి అనే దాని గురించి చూస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాము. అపొస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం మనం చదివినట్లయితే, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఇక్కడ మనం చూసినట్లయితే అపొస్తలుడైనటువంటి యాకోబు అలాగే పేతురు ఇద్దరు చెరసాలలో వేయబడతారు. అయితే హేరోదు ఆ అపొస్తలుడైనటువంటి యాకోబును తల నరికించి చంపుతారు. ఆ యొక్క చంపినప్పుడు పేతురు పేతురును కూడా ఆ యొక్క యాకోబును చంపినప్పుడు ఇజ్రాయెల్ యూదులందరూ ఆ యొక్క ప్రజలందరూ సంతోషించడం వల్ల హేరోదు కూడా ఇంకా పేతురును కూడా చంపుదాము, చంపితే ఇంకా ఎక్కువ సంతోషిస్తారు కదా అని ఆలోచన చేస్తారు. అలా ఆలోచన చేసినప్పుడు ఈ యొక్క పేతురు నిమిత్తము సంఘము ఎలా ప్రార్థన చేసిందంటే అత్యాసక్తితో, ఒకరు కాదు ఇద్దరు కాదు, సంఘం అంతా. ఈనాడు చూడండి ప్రియులారా, మనము దేవుని సన్నిధిలో వస్తున్నాము, దేవుని సన్నిధిలో గడుపుతున్నాము. ఆయనతో ప్రార్థన కూడిక అయిపోయిన వెంటనే ఎవరికి వారు తిరిగి వెళ్ళిపోతున్నారు.
అది చాలా బాధాకరం. ఎందుకంటే మనం సంఘంగా ఉన్నప్పుడు మనము ఒక చోట కూడుకొని మనం దేవుణ్ణి మహిమపరిచినప్పుడు, దేవుని సన్నిధిలో గడప గడిపినప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ప్రార్థన చేయాలి. ఎలా? సంఘం అంతా కలిసి. మన సంఘంలో సమస్యలు ఉన్నావా? మన సంఘంలో ఇబ్బందులు లేవా? ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కొందరు త్రాగుడు అనే బానిసత్వం కింద నలిగిపోతున్నారు, కొందరు ఆర్థిక సమస్యల గుండా వెళుతున్నారు, కొందరు అప్పుల గుండా వెళుతున్నారు. ఇలా వెళుతున్నటువంటి వారికి ఎలా నీవు మొరబెడుతున్నావు? సంఘంగా కలిసి ప్రార్థన చేసినప్పుడు ఎలా విడిపింపబడుతున్నావు అనేది మనం చూసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క ఆదిమ సంఘస్థులు పేతురు చెరసాలలో పడినప్పుడు వారు అత్యాసక్తితో ప్రార్థన చేసినారు. వారు సంఘమంతా కలిసి ప్రార్థన చేసినప్పుడు అద్భుతమైన రీతిలో దేవుడు జవాబును అనుగ్రహించాడు. దేవుడు జవాబును అనుగ్రహించడమే కాదు, పేతురును విడిపించుకొని తీసుకుని వచ్చాడు. అదే మనం చూస్తాము ఇక్కడ. ఎప్పుడైతే వీరు అత్యాసక్తితో అందరూ కలిసి, ఒక్కరు కాదండి, సంఘం అంతా అంటే అందరూ, ఈనాడు అందరూ కలిసి ప్రార్థన చేయలేకపోతున్నారు. కొన్ని అంశాల గురించి, కొన్ని మనకున్న బాధల గురించి ఎవరు ప్రార్థన చేయలేకపోతున్నారు. అందరం కలిసి ప్రార్థన చేద్దామనే ధోరణి ఈనాడు కరువైపోతుంది. అంత్య దినాల్లో ఈ యొక్క ఏర్పరచబడిన వారిని సైతం మోసపుచ్చెదరని దేవుడు వాక్యం ద్వారా సెలవిచ్చినాడు. అయితే అలా వాక్యం ద్వారా సెలవిచ్చినటువంటి దేవుడు మరి ఈనాడు చాలా మంది చూడండి సంఘంగా కూడుకుంటున్నారు, కానీ అందరూ కలిసి ప్రార్థన చేయడం లేదు. ఇంకో భక్తుడు ఉన్నాడు చూడండి, ఇదే అపోస్తుల కార్యములో పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం చూసినట్లయితే, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఉండిరి, ఖైదీలు వినుచుండిరి. ఇక్కడ ఏం ఇక్కడ ఏం చేస్తున్నారంటే పౌలు సీల వారిని ఏ కారణం లేకుండా, ఏ ఇబ్బ ఏ తప్పిదము లేకున్నప్పటికీ కేవలం ఒక స్త్రీకి ఉన్నటువంటి దయ్యాన్ని విడిపించినందుకు, ఆ యొక్క స్త్రీకి విడుదలను దయచేసినందుకు వారు అన్యాయంగా పౌలును సీలను కొట్టి చెరసాల లోపలి భాగంలో వేసినట్టు మనం చూస్తాం. అయితే ఆ యొక్క పౌలు సీల ఏ విధంగా ప్రార్థన చేశారు అని అంటే వారికి ఉన్నటువంటి కష్టంలో ఉన్నారు, వారిని ఎవరు విడిపించే స్థితిలో లేరు. చెరసాల లోపలి భాగంలో వేసినారు. వేసినప్పుడు వారు ఏం చేసినారు? దేవునికి ప్రార్థన చేశారు. పౌలు సీల ప్రార్థన చేసినప్పుడు ఆ దేవుడు మౌనంగా ఉండలేకపోయారండి. అలాగే ఈనాడు కూడా మనము సంఘమంతా కలిసి ప్రార్థన చేయాలి, ఒకరితో ఒకరు ఏకీభవించి ప్రార్థన చేయాలి. అలా చాలామంది ఒకరితో ఒకరు ఏకీభవించలేకపోతున్నారు, ఒకరితో ఒకరు ప్రార్థనలో గడపలేకపోతున్నారు. అది చాలా దారుణంగా తయారవుతుంది. ఎందుకంటే మనం మందిరానికి వస్తాము, సంఘంతో కలిసి సంఘస్థులతో కలిసి మనము సంతోషిస్తాము, పాటలు పాడుతాము, వాక్యం వింటాము, అన్నీ చేస్తున్నాము. కానీ మన సమస్యల కొరకు మనం ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇక రెండవదిగా వస్తే కృతజ్ఞతార్పణలు చెల్లించాలి. కృతజ్ఞతార్పణలు ఎలా చెల్లించాలి, కృతజ్ఞతార్పణలు ఎందుకు చెల్లించాలి అనేది మనం చూద్దాము. కీర్తనల గ్రంథము పద నూట పదహారవ అధ్యాయము పదిహేడవ వచనం. కీర్తనల గ్రంథము నూట పదహారు పదిహేడవ పదిహేడవ వచనము. నేను నీకు కృతజ్ఞతార్పణను అర్పించేదను, యెహోవా నామమున ప్రార్థన చేసేదను. ఇక్కడ చూడండి, భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, నేను నీకు కృతజ్ఞతార్పణలు చెల్లిస్తాను. ఎలా చెల్లిస్తున్నాడు? తను ఆ దేవుని సన్నిధిలో గడుపుతూ, దేవునితో నడుస్తూ, దేవునికి ఇష్టమైన వాడిగా ఉంటున్నారు. దేవుడు సెలవిస్తున్నాడు కదా, దావీదు నా హృదయానుసారుడు. అటు హృదయానుసారుడైనటువంటి దావీదు కూడా దేవునికి కృతజ్ఞతార్పణలు చెల్లిస్తే ఈనాడు మనము ఏ విధంగా ఉంటున్నాము, ఏ విధంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము? దేవుడు ఎన్నో మేలులు చేసినాడు, ఎన్నో గొప్ప కార్యాలు చేసినాడు. ఒక సందర్భంలో దావీదు అంటాడు, దేవా నన్ను ఈ యొక్క ఫిలిష్తీయుల నుంచి విడిపించినట్లయితే జీవితాంతము నీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను ఉంటానయ్యా అని మొక్కుబడి చేసుకున్నాడు. అలా మొక్కుబడి చేసుకున్నప్పుడు దావీదు కృతజ్ఞతలు చెల్లించలేదా? దావీదు దినమునకు ముమ్మ ఏడు మార్లు ప్రార్థన చేసేవాడుగా ఉంటున్నాడు. దావీదు దినమునకు ఏడు మార్లుగా ప్రార్థన చేసి ఆయన చేసిన మేలులకు కృతజ్ఞతలు తెలియజేస్తూనే ఉన్నాడు. మరి ఈనాడు ఎవరికి మనం దేవుని ఎన్నో మేలులు పొందుకుంటున్నాం, మనము ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుంటున్నాం. మనము మనకు దేవుడు నూతన దినాన్ని ఇస్తున్నాడు, నూతన ఆయుష్ని ఇస్తున్నాడు. ఇస్తున్న మనకు మరి ఎలా మనం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం? ఇస్తున్న మనకు మనం ఎలా దేవునికి దేవుని సన్నిధిలో గడుపుతున్నాము అనేది చాలా ప్రాముఖ్యం కదా. ఎందుకంటే దేవు అక్కడ దావీదు దావీదును తప్పించినప్పుడు, దావీదును కాపాడినప్పుడు దావీదు ఏం చేస్తున్నాడు అంటే కృతజ్ఞతార్పణలు చెల్లిస్తున్నాడు, కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాడు. ఈనాడు కృతజ్ఞత అనేది కరువైపోతుంది. ఆ యొక్క దేవుని వాక్యం సెలవిస్తున్న రీతిలో అంత్య దినాల్లో కృతజ్ఞత అనేది కరువైపోతుంది. చూడండి, ఈనాడు దేవుడు మన జీవితంలో మన కుటుంబాల్లో మేలు చేసినప్పుడు ఆ కుటుంబాల్లో మనం దేవునికి కృతజ్ఞత కూడికలను ఏర్పాటు చేయట్లేదు. అలాగే దేవునికి ఇచ్చు దాంట్లో కూడా మనం దొంగిలిస్తున్నాం. కృతజ్ఞతార్పణలను దేవుడు ఏమని చెప్పారు? నీ సంపాదన అంతటిలో నీ సంపాదన అంతటిలో దశమభాగం తీసుకుని వచ్చి నన్ను శోధించమంటున్నాడు. ఈనాడు దశమభాగం తీసుకుని రావడానికి ఎంతో మంది నిరాకరిస్తున్నారు. దేవుడు ఇచ్చినది దేవునికి ఇవ్వడానికే నిరాకరిస్తున్నారు. అందువల్ల ఎంతో మంది ఆశీర్వాదాలను కోల్పోయిన వారిగా మనం చూస్తాము. అలాగే ఇంకొకటి ఇంకో సందర్భంలో ఏమంటున్నాడో చూద్దాం రండి. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం. ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తు నందు మీ విషయంలో దేవుని చిత్తము. ఇది ఎవరి చిత్తం అంట అంటే దేవుని చిత్తం అండి. ఈనాడు కృతజ్ఞతలు దేవునికి తెలియచేయక ఎంతో మంది ఎన్నో విధాలుగా తప్పించుకుంటున్నారు. భక్తు ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంటది, నీవు దేవుని సెలవు లేక ఏ భోజనం చేయలేవు అని అంటాడు. అలాగే దావీదు ఏమంటాడంటే, నేను ఆహారం తీసుకునేటప్పుడు దేవునికి ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలియచే చేయాలి అని అంటున్నాడు. మరి ఈనాడు ప్రతి విషయంలో మనం ఏ పని మొదలు పెడుతున్నా, ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ ఉంటున్నా మనం ఏం తెలియచేయాలంటే కృతజ్ఞతలు తెలియచేయాలి. అది దేవుని చిత్తము, అది సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తు చిత్తము అది. అలా ఈ దినాల్లో కృతజ్ఞత అనేది కరువైపోతుంది. కృతజ్ఞతలు చెల్లించలేకపోతున్నారు, కృతజ్ఞత అర్పణలు చెల్లించలేకపోతున్నారు. అలా చెల్లించకపోతే మనం ఏ విధంగా ఉంటాము? అలా దేవునికి కృతజ్ఞతలు చెల్లించకపోతే మనం ఎలా అంగీకరింపబడతాము? అలా కృతజ్ఞతార్పణలు మనం దేవునికి చెల్లించని ఎడల మనకు మనం ఎలా ఆయన మేలులను పొందుకోగలుగుతాం? ఈనాడు చాలామంది ఏం చేస్తున్నారంటే, దేవుడు నన్ను ఆశీర్వదిస్తలేడు, దేవుడు నన్ను దీవిస్తలేడు, దేవుడు నా సమస్యలను పట్టించుకోవట్లేదు అని అంటున్నారు. కానీ దేవుడు మనకి సమృద్ధిని ఇచ్చినప్పుడు, దేవుడు మనకు ఆశీర్వదించినప్పుడు మనము మనకే మనము దేవునికి దూరంగా ఉండి ఆయనకు చెల్లించవలసినటువంటి కృతజ్ఞతలు చెల్లించక, ఆయన సన్ ఆయన మందిరంలోనికి తీసుకువెళ్ళవలసినటువంటి దశమ భాగాలు తీసుకుని వెళ్ళక మనకు నష్టాలు వస్తున్నాయి.
దేవుడు అంటున్నాడు కదా, నన్ను శోధించు అంటున్నాడు. కృతజ్ఞ ఆ యొక్క మీ సంపాదనలో సంపాదన అంతటిని తీసుకుని వచ్చి నన్ను శోధించు. కృతజ్ఞత కృతజ్ఞత భావం కలిగి కలిగి జీవించాలి అని అంటున్నాడు. అలాగే కీర్తనలు వందో అధ్యాయంలో ఏమంటున్నాడు చూడండి. కీర్తన వంద అధ్యాయము నాలుగో వచనం, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. ఇక్కడ ఏమంటున్నాడంటే ఒక కృతజ్ఞతార్పణలు తీసుకుని రావాలి, అలాగే ఆయన గుమ్మంలో ఆయన మందిరంలోని ప్రవేశించాలి, ఆయన మందిరంలోకి కృతజ్ఞతార్పణలు తీసుకుని రావాలి. అదే అంటాడు కదా, నా మందిరంలో ఆహారం ఉన్నట్లు నీ సంపాదన అంతటిలో దశంభాగం తీసుకుని రావాలి. అలా చాలా మంది తీసుకుని రావట్లేదు. అలా తీసుకుని రాక ఈ కాలంలో కొత్త నిబంధన కాలంలో దశంభాగాలు ఎక్కడున్నాయి, దశంభాగాలు ఎవరు ఎవరు ఇస్తున్నారు, దశంభాగాలు ఎక్కడ రాలేదు కదా అని చాలా మంది అనేవారు కూడా ఉన్నారు. అలా చాలా మంది అంటున్నారు అని అంటే ఎందుకు వారు ఆ యొక్క కృతజ్ఞతార్పణలను తీసి తీసుకొని రాన రాకుండా ఉండటానికి ఎగ్గొట్టుటకు దేవుడు అడగలేదు కదా. విరిగి నలిగిన హృదయమునే నాకు ఇమ్మని అంటున్నాడు అని ఎంతోమంది అంటలేరు. అదే అంటాడు. ఆ యొక్క పరిసయ్యులు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి నీవు పదవంతు ఇవ్వట్లేదు, దేవునికి దశభాగం ఇవ్వట్లేదు అంటే, అయ్యో వేషధారులారా, మీరు పుదీనాలోను కొత్తిమీరలోను దశభాగం చెల్లించుదురు కానీ వాటిని మానక వీటిని చేయమంటున్నాడు. అంటే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఇచ్చినటువంటి అది ఆ యొక్క ఆజ్ఞను మానక దశంభాగం ఇవ్వాలి అన్న ఆజ్ఞను మానక వీటిని కూడా చేయాలని స్పష్టంగా తెలియజేస్తున్నాడు మత్తయి సువార్తలో. ఈనాడు అది తెలియక ఎంతో మంది కృతజ్ఞతార్పణలను ఆ యొక్క దొంగిలిస్తున్నట్టుగా మనం చూస్తాం. చివరిగా మనం చూసుకున్నట్లయితే ఎవరికి ఆటంకంగా ఉండకూడదు. ఈనాడు చూడండి, మనం ప్రార్థన చేసేటప్పుడు కావచ్చు, దేవునితో గడిపేటప్పుడు కావచ్చు, లేదా దేవుని వాక్యం చెప్పేటప్పుడు కావచ్చు, చాలామంది విసుక్కుంటున్నారు. విసుక్కుంటూ ఏం చెప్పినాలే, ఎంతసేపు చెప్తాడులే, ఇంతసేపు చెప్పాలనా, ఇన్ని మాటలు మాట్లాడాలా అని చాలామంది విసుక్కునే వారు ఉన్నారు. అటువంటి వారి కొరకు ఏమంటున్నాడంటే చూడండి, యాకోబు యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడు వాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఇక్కడ ఏమంటున్నాడంటే ప్రతి మనుషుడు వినుటకు ఎగిరపడాలి, దేవుని వాక్యాన్ని వినాలి. దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు, దేవుడు మనతో ఎలా ఏం చెప్పబోతున్నాడు, దేవుడు మనల్ని ఎలా దీవించబోతున్నాడు, దేవుడు మనల్ని ఎలా ఆశీర్వదించబోతున్నాడు అనేది వాక్యం ద్వారా చెబుతున్నప్పుడు వినాలి. అలా వినకుండా విసుక్కుంటున్నారు చాలామంది. దేవుని సన్నిధికి వచ్చి దేవుని దీవెనలు, దేవుని ఆశీర్వాదాలు ఎందుకు పోగొట్టుకుంటున్నారు అని అంటే, దేవుని సన్నిధిలో వచ్చిన మనము ఆ యొక్క చెప్తున్న వాక్యంను బట్టి విసుక్కుంటున్నారు. విసుక్కుంటూ ఆ యొక్క దేవుడు నాతో మాట్లాడుతున్నాడు కదా, నన్ను సరి చేసుకోవడానికి కదా నాతో మాట్లాడుతున్నది అనేది తెలియక, అని వాస్తవాన్ని గ్రహించక ఈనాడు ప్రజలు ఏం చేస్తున్నారంటే విసుక్కుంటున్నారు, కోపడుతున్నారు. అలాంటి వారు ఎలా ఉండాలంటే కోపడకూడదంట. కోపడకుండా ఎలా ఉండాలో ఇక్కడ కింద చెప్తున్నాడు చూడండి, ఇరవై వచనం. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చరు, అందుచేత సమస్త కల్మషమును విరు విరు విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ఇక్కడ ఇక్కడ ఏమంటున్నాడంటే నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చడు. నిజమే కదా, మనం కోపంలో ఉన్నప్పుడు ఒకసారి మన అద్దంలో మన ముఖాన్ని మనం చూసుకుంటే ఎలా ఉంటామో ఒకసారి చూడండి. మనం కోపంలో ఉన్నప్పుడు ఏం చేస్తామో తెలియదు, ఎలా ప్రవర్తిస్తామో తెలియదు. అందుకే అంటున్నాడు, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అలా నెరవేర్చినప్పుడు మనము రక్షింపబడిన వారము, ఆత్మలను రక్షించుటకు చెబుతున్నటువంటి వాక్యము, శక్తిగల వాక్యమును మనం అంగీకరించాలి. చెప్తున్నది వాక్యము, చెప్తున్నది పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపింపబడిన మాటలు. అదే అంటాడు కదా లూకా సువార్త పన్నెండు పన్నెండులో, మీరు ఏ సమయ ఆ సమయంలో ఏమి మాట్లాడవలసినది పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించును అంటున్నాడు. మరి చెప్తున్న వాక్యాన్ని, చెప్తున్నటువంటి వాక్యాన్ని మనం విసుక్కుంటలేమో. ఇది నన్ను సరిచేయడానికని ఎవరు గ్రహించలేదు. ఇక్కడ అదే అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించాలి. అలా మనం అంగీకరించినప్పుడే కదా. అలా ఒకవేళ మనం విసుక్కొని కోపడినట్లయితే మనకు వచ్చే ఆశీర్వాదం పోదా? దేవుడు మనతో మాట్లాడే భాగ్యము పోదా? మనం విన్నప్పుడే కదా, మనం అంగీకరించినప్పుడే కదా దేవుడు మనల్ని మనతో మాట్లాడేది, మనల్ని సరిచేసేది, దేవుడు మనలో మనలో నివసించేది. మనం వినుటకే మనము ఆసక్తి చూపిస్తలేమే. మనము వచ్చినటువంటి ఈ యొక్క రెండు గంటలు లేదా మూడు గంటలు దేవుని మందిరంలో గడుపుతున్న మనము స- సమయానికి రాక దేవుని సమయాన్ని దొంగిలిస్తూ పోదాంలే, కొందరు పాటలు అయిపోయినాక పోదాము, కొందరు ఆరాధన అయిపోయినాక పోదాము, కొందరు వాక్యం చెప్పేటప్పుడు పోదాము, కొందరు ముగింపు ప్రార్థన అప్పుడు పోదాము అనేవారు లేరా?
అటువంటి వారితో దేవుడు ఏమంటున్నాడంటే, వారి దేవుని సన్నిధికి వచ్చినా కానీ శక్తి గల వాక్యము ద్వారా దేవుడు మాట్లాడతలేదు. అదే అంటాడు కదా, వాక్యము దేవుడై ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను. వాక్యం ద్వారానే కదా దేవుడు మాట్లాడుతున్నది. అలా మాట్లాడేటప్పుడు చాలామంది విసుక్కుంటున్నారు. అది మనకు తగదు ప్రియులారా. ఎందుకంటే దేవుడు మనతో మాట్లాడాలి, దేవుడు మనల్ని సరిచేయాలి, ఆయన పరిశుద్ధతను మనకు అనుగ్రహించాలి, ఆయన దీవెనలు ఆయన ఆశీర్వాదాలు మనకు ఇవ్వాలి అని ఎంతగానో ఆశపడుతూ మనం వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్న దేవుణ్ణి ఈనాడు చాలామంది వాక్యం వినే సమయంలో కొందరు నిద్రపోవడము, కొందరు ఆలో-, ఆవలించుకుంటూ ఉండడము, కొందరు అటు ఇటు తిరగడము మనం చూస్తూనే ఉంటాము. ఇది అపవాది పన్నాగం. ఎందుకంటే దేవుడు నీతో మాట్లాడనీయకుండా చేయడం అపవాది పన్నాగం. కోపపడము, కోపపడుడే కానీ పాపం చేయకూడదని దేవుని వాక్యమే సెలవిస్తుంది. కానీ చాలామంది కోపంలో ఏ, ఏం మాట్లాడతారో, ఏం చెప్తారో, ఎలా చేస్తారో కూడా వారికే తెలియదు. అటు వారితో, అటు వారితో మనం ఉంటున్న ఉండక దేవునికి ఇష్టమైన వాడిగా ఉండి ఈ కింద ఏమంటున్నాడంటే, మీరు విను మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రక ప్రవర్తించువారునై ఉండి, ఎవడైనాను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖమును చూచుకొని మనుషుని పోలి ఉన్నాడు. వాడు తను చూసుకొని అవతలికి పోయి తను ఎటువాడో వెంటనే మర్చిపోవును. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఒక వ్యక్తి మంచివాడే, ఆ వ్యక్తి అద్దంలో చూసుకున్నప్పుడు బలు బహు సుందరంగా కనబడతాడు. ఎప్పుడైతే కోపంతో ఊగిపోతాడో, ఊగిపోయినప్పుడు తన సుందరత్వాన్ని, తన యొక్క ఆ యొక్క మృదుత్వాన్ని కోల్పోతాడు. కోల్పోయి విచక్షణ రహితంగా ప్రవర్తిస్తాడు. అదే అంటున్నాడు, మనం వాక్యం వింటున్నాము అంటే వినేవారిగా మనం ఉండకూడదు, దాని యందు జీవించాలి. దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాట యందు మనం లక్ష్యం ఉంచాలి. మనం లక్ష్యం ఉంచి ఆ వాక్య ప్రకారం ప్రవర్తించాలి. అలా ప్రవర్తించినప్పుడు దేవుడు మనల్ని దీవించేవాడిగా ఉన్నాడు, దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడిగా ఉన్నాడు. మొదటగా మనం చూసినది అందరితో కలిసి ప్రార్థించాలి, అలాగే కృతజ్ఞతార్పణలు చెల్లించాలి. మూడవది విసుగకుండా ఉండాలి. ఎదుటి వారి ఎడల మనము విసుగక ఉండాలి. ఇలా మనం ఈ మూడు మనకు ఆత్మీయ జీవితంలో బహు ప్రాముఖ్యమైనవి. ఎందుకనగా మనం ప్రార్థించినప్పుడు మన బంధకాల నుంచి విడిపింపబడతాం. మనం కృతజ్ఞతలు తెలియచేపినప్పుడు దేవుడు మనల్ని ఇంకా అత్యధికంగా ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. అలాగే ఎదుటి వారికి ఎదుటి వారు ఎడల విసుగకుండా ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యము వాక్యానుసారంగా మనం ప్రవర్తించగలం. ఇటు ప్రవర్తనను దేవుడు మనకందరికీ దయచేయును గాక. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఈ యొక్క సమయంలోనైనా మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఇదిగో నిజమే, ఒక ఆత్మీయుడు నా నాయన తండ్రి తాను నిన్ను విశ్వసించుచున్నాడు కానీ నిన్ను అంగీకరించుచున్నాడు కానీ ఎందు నిమిత్తమో నాయన తండ్రి అయ్యా చిన్న చిన్న విషయాల్లోనే నీవు ఇచ్చే ఆశీర్వాదం పోగొట్టుకుంటున్నారు నాయన. సంఘముగా కూడి ప్రార్థన చేయలేకపోతున్నారు నాయన. నీకు వారు సంపాదించిన సంపాదనలో కావచ్చు, వారికి నీవు చేసిన మేలుల విషయంలో కావచ్చు, వారిని నీవు కాపాడిన విషయంలో కావచ్చు, వేటి విషయంలోనైనా సరే నాయన కృతజ్ఞతార్పణలు చెల్లించలేని స్థితిలో ఉంటున్న వారు ఎందరో ఉన్నారు. అటు వారిని నైనా మీరు జ్ఞాపకం చేసుకునండి. అలాగేనైనా మా ఎదుటి వారి మీదను అలాగే వాక్యం మీదను ఎంతోమంది విసుక్కుంటున్నారు. అటు వారిని నైనా మీరు దయతో మార్చండి. మారు మనసును అనుగ్రహించి మీ వాక్యానుసారంగా ప్రవర్తించే ప్రవర్తనను అట్టి మనసును నైనా ప్రతి ఒక్కరికి దయచేయండి. ఇదిగోనైనా విన్న ప్రతి ఒక్కరునైనా వారు చేయించినటువంటి ప్రతి తండ్రి ప్రార్థనను నువ్వు అంగీకరించండి. సంఘముగా ఆసక్తిగా అందరూ కలిసి ప్రార్థన చేసే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. నీవిచ్చు ఆశీర్వాదాలను పొందుకొని నీవిచ్చు దీవెనలను పొందుకోవాలి అని అంటే ఈ మూడు ఒక ఆత్మీయునికి చాలా ప్రాముఖ్యమైనది. అందరితో కలిసి ప్రార్థన చేయడము, అలాగే కృతజ్ఞతార్పణలు చెల్లించడము, అలాగే ఎదుటి వారి ఎదుట విసుగుగా ఉండడము, ఇవి మూడు ఒక ఆత్మీయ ఆత్మీయునికి బహు ప్రధానము. కాబట్టి నాయన అటు వాటిని మాకు తెలియచేసినందుకు, అటు వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామం పేరిట సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.